యా ఇలా దాదాపు పదిన్నర పదకొండు గంటల నుంచి తనకు కళ్ళు తిరుగుడు, కొంచెం బేహోష్ అయిన లెక్క తెలుస్తూ ఉంటే ఇమ్మీడియట్గా అటెండ్ చేసి తీసుకొని పోయి ఆంధ్ర మహిళా సభ హాస్పిటల్కు తీసుకుపోయి అక్కడ పోయి ఆల్రెడీ కొంచెం ట్రీట్మెంట్ ఏదో స్టార్ట్ చేసారు వాళ్ళు. స్టార్ట్ చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి సబ్ ఇన్స్పెక్టరు ఒక అతను, ఒక సిఐ కూడా ఉన్నాడు, ఇద్దరు వచ్చి, అంటే సబ్ ఇన్స్పెక్టర్ మొత్తం పెట్టిందని డాక్టర్ని ఇట్లా పెట్టి ఏలు పెట్టి ఇట్లా చూపించుకుంటా, మీరు ఎట్లా అడ్మిట్ చేసుకున్నారు, నేను ఎట్లా తీసుకొచ్చినాను, యాక్చువల్గా పోలీసు వాళ్ళు తీసుకుపోతామని చెప్పి తాసారం చేస్తున్నారు. వాళ్ళు తీసుకురాకుండా చేసి నీకు ఏదో ఒకటి కావాలనేది వాళ్ళ లోపల ఉంది, ఆయన చచ్చిపోవాలనుకుంటారో మరి వాళ్ళు ఏమనుకోరు, గవర్నమెంట్ ఏమనుకుంటుందో, పోలీసు వాళ్ళకు ఏం ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో తెలియదు. కానీ ఇట్లా బెదిరించారట. బెదిరించి వాళ్ళు ఎట్లా అండి అది నడుస్తుంది కదా, డ్రిప్స్ పడుతున్నాయి కదా, ఇప్పుడు ఎట్లా తీ తీస్తాం ఆగండి అంటే కూడా పోలీస్ ఆయన తీ ఊడబిక్కి ఆడ పెట్టేసి అంబులెన్స్ అంబులెన్స్ వేసేసి ఇక్కడ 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 నిమ్స్కు పంపించారు. తీరా ఇక్కడికి వచ్చే వరకు ఎమర్జెన్సీ ఇక్కడ బయట చూస్తే వాస్తవం కూడా ఏంటంటే ఇక్కడ మొత్తం కంప్లీట్గా ఫుల్ అయి ఉన్నారు. వాళ్ళు నిజంగా స్ట్రెచ్చర్ మీద ట్రీట్మెంట్స్ చేస్తూ ఉన్నారు పేషెంట్లకు. పాపం వాళ్ళ ఇబ్బందులు వాళ్ళు ఇక్కడ డాక్టర్స్ మాకెవరు చెప్పలేదు, మాకెవరు మాకెవరు చెప్పలేదు ఇక్కడ, మాకు ఇక్కడ తీసుకొస్తానికి ఎవరు చెప్పలేదు. మరి పోలీసులు ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు అనేది బద్మాషి ఎందుకు ఎందుకు చేసారో మాకు అయితే అర్థమవుతలేదు దీని వెనకాల. తర్వాత మేము రిక్వెస్ట్ చేసినాము, తర్వాత సూపరింటెండెంట్ గారితో కూడా మాట్లాడినాము. మాట్లాడిన తర్వాత వాళ్ళు ఏదో ఇప్పుడు టెంపరీ అరేంజ్మెంట్ చేసిండ్రు, ట్రీట్మెంట్ అయితే నడుస్తున్నది. ఇప్పుడు లోపలికి వెళ్ళి నేను ఇప్పుడే బయటికి వచ్చిన, తనతో నేను మాట్లాడినా, మాట్లాడితే లేదన్నా నేను విరమించేది లేదు, దీక్ష మాత్రం ఎట్టి పరిస్థితుల్లో విరమించేది లేదు, నాకేమైనా పర్వాలేదు, కానీ వాళ్ళ సమస్యలు నిరుద్యోగ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు మాత్రము నేను పరిష్కారం అయ్యే వరకు నేను విరమించేది లేదు అని చెప్పని చాలా క్లియర్గా చెప్తున్నాడు తన. మేము కూడా చెప్పే ప్రయత్నం చేసినాం. ఇంట్లో కూడా బాగా ఇబ్బంది పడుతున్నారు, ఒదిక్కు వాళ్ళు కూడా బయట కూడా నిరుద్యోగులు కూడా ఇబ్బంది ఇబ్బందిగానే ఉన్నారు. గవర్నమెంట్కి ఏంటంటే ముఖ్యంగా మీ తలకాయలల్లా ఏమున్నదో మాకు అర్థమైతే లేదు, తెలుస్తలేదు, కానీ మీరు ఎందుకు ఈ అంశాన్ని చాలా లైట్గా తీసుకొని ఏదేమైనా పర్వాలేదు, ఒక ఆయన కూర్చున్నాడు లేచిండు, ఇంకో ఆయన కూర్చున్నాడు లేచిండు, ఈయన కూడా కూర్చున్నాడు లేస్తాడని చెప్పని మీరు అనుకుంటుర్రేమో. కొద్దిగా మొండోడు జాగ్రత్తగా చూ చూడండి. మీరు మీకు మీ మీకు తెలుస్తలేదు ఎంత సెన్సిటైజ్ అవుతున్నది ఇష్యూ అనేది. మీరు ఎంత తాత్సారం చేస్తే రేపు బా నా నాకు అటువంటిది చూడాలని లేదు, కానీ పిల్లలు కొంతమంది ఆవేదన ఆందోళనకు లోనవుతున్నారు. ఎక్కడేమైనా వాళ్ళు ఏమైనా చేసుకుంటారా ఏమైనా ఒక భయం ఉంది. దయచేసిన విద్యార్థులకు కూడా నిరుద్యోగులకు కూడా ఆస్పిరెంట్స్ అందరికీ చేసే దండం పెట్టి చెప్తున్నా ఏంటంటే మీరు ఎటువంటి అఘాయిత్యాలకు పాల్పడొద్దు. మీరు ప్రవళిక లెక్కనో వాళ్ళ లెక్కనో ప్రవీణ్ నాయక్ లెక్కనో ఇటువంటి మీరు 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 అటువంటి దారి తీసుకోకండి. తెలంగాణకు సైనికులు కావాలి, తెలంగాణకు అమరులు అవసరం లేదు. చాలామంది జరిగిపోయింది, కొట్లాడదాము, మీ గురించి కొట్లాటోళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ, మాట్లాడదాం, ఇక్కడ కాకపోతే ఢిల్లీ దాకా పోదాం, కానీ మీరు ఎటువంటి అఘాయిత్యాలకు పాల్పడొద్దు. ముఖ్యంగా ఇంకో విషయం జడ్సన్ లోపలికి వెళ్ళి చెప్పింది ఏంటంటే అన్న ఎటువంటిది నాకు ఇది ఒక రాజకీయ రంగు దీనికి రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. ఏ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి సంఘాలు కావచ్చు, విద్యార్థి సంఘాలు కావచ్చు, యువజన సంఘాలు కావచ్చు, ఇంకా ఎటువంటి వాళ్ళైనా కానీ బీఆర్ఎస్ అయినా పర్వాలేదు, బీజేపీ అయినా ఎవరు కూడా దయచేసి నా దగ్గరికి రావద్దు అని చెప్పి చాలా క్లియర్గా చెప్తున్నాడు. తన తన మాటగా నేను కూడా చెప్తా ఉన్నా. మీరందరూ వచ్చేవరకు ఏంటంటే ఇది ఒక రాజకీయ రంగు పులిమి, దీనికి ఇదంతా ప్రేరేపితమైంది, ఇదే ఒక టైలర్డ్ మూవ్మెంట్ అనేది అనే లెక్కలు తీసుకుపోతున్నారు కాబట్టి కాదు, ఇది స్వచ్ఛందంగా చేస్తున్నటువంటిది. ఏ రాజకీయ పార్టీ కానీ దేనికి సంబంధం లేకుండా కేవలం నిరుద్యోగులకు సంబంధించిన డిమాండ్స్ ఏవైతున్నాయో ఆ డిమాండ్స్ ఇప్పటికే చాలామంది చాలా జనాలకు కూడా వెళ్ళిపోయినాయి. వాళ్ళ డిమాండ్స్ నెరవేరే వరకు ఈయన అట్లే కూర్చుంటా అని చెప్పని భీష్మించుకొని కూర్చున్నాడు. ఇప్పటిదాకా కూడా ఏ ప్రభుత్వం తరఫుకి వెళ్ళి కనీసం చర్చలు జరిపినటువంటి పాపన పోలేదు. అంటే బక్కా జడ్సన్ చనిపోవాలన్నా మీ ఉద్దేశం? అంటే ప్రభుత్వానికి తలనొప్పి పోతుంది అనుకుంటున్నారా? జడ్సన్ కాకపోతే జడ్సన్ రూపంలో వంద మంది బయటకు వస్తారు. గవర్నమెంట్కి చెప్పదలుచుకున్నాము, ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రి మండలికి చెప్పదలుచుకున్నాము. చాలా మంది ఇలా బయట ఉన్నారు. ఈ దాకా ఇప్పుడు పోలీస్ ప్రహారం అంటే ఇప్పుడు ఇప్పుడు మీరు వచ్చినప్పుడు కూడా ఇక్కడికి వచ్చే వరకు బటాలియన్లు మీరు పోలీసు ఇనుప పాదాలతో ఎంత తొక్కాలనే ప్రయత్నం చేస్తే ఇది అంత రివర్స్ అవుతుంది. ఈ తెలంగాణ నేల, తెలంగాణ గడ్డ ఎన్నో ఉద్యమాలు చూసినాయి. నీ అసంటోళ్ళను, నీ బాబులను, జేజమ్మలు చాలామంది చూసి చూస్తున్నారు ఇక్కడ. సో మీరు అంత అహంకార ధోరణికి పోతే మాత్రం ఇబ్బంది అవుతుంది. మీరు దీని పరిష్కార మార్గం ఏందనేది మీరు వెతికి మీరు చర్చల ద్వారా మీరు ఏం చేయదలుచుకున్నారు అనేది కనుక మీరు చేస్తే అదేమన్నా పరిష్కార మార్గం ఉంటుంది. ఏ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళు మాత్రం ఇక్కడికి వస్తే జనార్దన్ లోపల చెప్పిండ్రు, మీరు ఇక్కడ ఉండి వాళ్ళకి ఎవరిని కూడా లోపల రానియాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ జడ్సన్ మాటగా నేను నేను చెప్తా ఉన్నా, లోపడతానని చెప్పిండు కాబట్టి. సో దీన్ని ఎవరు ఏ రాజకీయ పార్టీకి మీకు కూడా చెప్తున్నా, మీరు వచ్చే వరకు దీనికి హండ్రెడ్ పర్సెంట్ నిజాయితీగా వాస్తవికంగా జరుగుతున్నటువంటి ఉద్యమానికి ఈ ఉన్నటువంటి అధికార పార్టీ రంగులు రుద్దే ప్రయత్నం చేస్తున్నది. మీరు కూడా దీన్ని వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ మీకు నిజంగా కూడా జడ్సన్ ప్రాణం మీద కావచ్చు, లేకపోతే ఈ నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలని మీకు నిజంగా అనుకుండేది ఉంటే మీ ఎమ్మెల్యేలు అందరూ పోయి అసెంబ్లీలో కూర్చుంటారా, లేకపోతే రోడ్ల మీద పడి మీరు ధర్నాలు చేయండి. ఎక్కడన్నా పోయి కలెక్టర్ ఆఫీస్లో ముంగట మీరు మీరు మీ పార్టీ నెట్వర్క్ ఉన్నది కదా, వాళ్ళకి సంఘ సంఘీభావంగా మీరు బయట పోయి మీరు లొల్లి చేయండి. ఈ ఇష్యూ వెంటనే పరిష్కరింపబడాలి, జడ్సన్ను వెంటనే వచ్చి ఒక టీం వచ్చి మాట్లాడాలని చెప్పి మీరు ఆ ప్రెషర్ క్రియేట్ చేయండి. బీజేపీ అయినా టీఆర్ ఇక్కడికి వచ్చి మీరు పరామర్శించి దీంట్లోకి వచ్చి సందులే సాడమియాల లెక్క మీరు ఇక్కడికి వచ్చి ఈ ఉద్యమాలలో మీరు భాగస్వామ్యం చేస్తే అది ఇంకో తిరగబోతుందని చెప్పి వీళ్ళందరికీ మనవి చేయదలుచుకున్నాను నేను.
అంటే డిఎస్సి ఇప్పుడు ఈయన కూర్చున్న తర్వాత డిఎస్సికి సంబంధించినటువంటి నిన్ననే హాల్ టికెట్లు కూడా మంజూరు చేయడం జరిగింది. దీన్ని బట్టి చూసేదంటే అసలు ఎక్కడ కూడా స్పందించినటువంటి పరిస్థితి కనబడతలేదు కదా.
అదే పట్టించుకుంటలేరు, మూర్ఖంగా పోతున్నారు, దుర్మార్గంగా పోతున్నారు. ఒక పైశాచిక పాలన గత పదేళ్ళు నడుస్తేనే పద ఒక నిమిషం ఒక నిమిషం ఈ పది సంవత్సరాలకెళ్ళి ఇయ్యలేదు. ఒకటి మామూలు వ్యక్తి ఇక్కడ నిలబడేదో పేషెంట్ గురించి అని వచ్చినటువంటి వ్యక్తి పది సంవత్సరాల నుంచి ఇయ్యలేదు, ఏసీ ఏసీ నేను ఇబ్బంది పెడుతున్నాడని చెప్పని ఇక్కడ జనం లోపల కూడా వస్తున్నారు. అంటే ఇచ్చిన వాళ్ళు కూడా ఇంత ఇబ్బంది పెట్టొద్దు మీరు. మీరు ఇబ్బంది ఎంత ఇబ్బంది ఎంత ఇబ్బంది పెడితే మీకే అంత నష్టం జరుగుతుంది. ఎందుకంటే మీరే చెప్పిండ్రు, మీరే మొట్టమొ మొట్టమొదలు మొట్టమొదటి తీర్మానంలో క్యాబినెట్ తీర్మానంలో పాస్ చేస్తాం మేము ఏంటంటే ఇరవై ఐదు వేల డిఎస్సి పోస్టులు మీరు చేస్తామని మీరే ప్రామిస్ చేశారు. ఇప్పుడు చాలా క్యాబినెట్ మీటింగ్లు అయిపోయినాయి, కానీ ఇప్పటిదాకా నెరవేరలేదు. మీరే చెప్పి రెండు రెండు నెలలు పుస్తకాలు మీరు పక్కకు పెట్టి మీరు మా కార్యకర్తల లెక్క మీరు తిరగండి, మా ప్రభుత్వం రానిరని కాంగ్రెస్ వాళ్ళు దండం పెట్టి గదమ పట్టుకొని బతిలాడితే నిరుద్యోగ యువకులు మొత్తం మా జనార్దన్ నేత చాలా మా టీమ్స్ అని పోయి ఊర్ల పంట పోయి మీకు మీ బస్సు యాత్రలు చేసి ఓట్లేపించారు. జనం దండం పెట్టి కాళ్ళు మొక్కి ఓట్లేపించారు, ఈసారి వేయండి నాకు వేయండి అని చెప్పని. మీరు అన్ని ప్రామిసులు మేము వచ్చినాక మేము అన్ని సర్వ విధాలా మీరు ఎట్లా అంటే అట్లా మేము చేస్తామన్న తర్వాత మీరు అట్లీస్ట్ నెగోషియేషన్ జరగాలి కదా, మీకున్న ఇబ్బంది లేని వన్ is to hundred తీస్తామని చెప్పి గ్రూప్ వన్లో మీరే చెప్పిండ్రు, ఇలా వన్ is to fifty చేసిండ్రు. ఇదే భట్టి విక్రమార్క గారు ప్రభుత్వం తరఫుకి వెళ్ళి అసెంబ్లీలో గత అసెంబ్లీలో ఆయనే సిఎల్పి లీడర్గా ప్రకటన చేసిండ్రు. సో జనం కూడా చెప్పేది ఏంటంటే ఇదేదో తినదరక చేస్తున్నటువంటి ఉద్యమాలు కాదు వీళ్ళు కూడా అనేది జెన్యూన్ ఉన్నాయి, కొన్ని కొన్ని అంశాలు జెన్యూన్ ఉన్నాయి. మేము ఇంత తొందర తొందర ఒక ఎగ్జామ్ ఒక ఎగ్జామ్ తొందర తొందర కూడా ఇబ్బంది అవుతున్నది, కొంచెం మాకు తాత్సారం ఏమంటున్నారు, మీకున్న ఇబ్బంది లేదో అది చర్చల ద్వారా తెలుస్తుంది కదా. కనీసం మీరు ఎవరిని కూర్చోబెట్టి మాట్లాడినరు, ఒక టీం అన్న ఫామ్ కావాలి కదా. మీకు సోయి లేకుంటే ఎవరన్నా మీకు నచ్చిన వాళ్ళతోనో వాళ్ళతో మాట్లాడేటందుకో ఏంది ఒక ఎక్కడో దగ్గర కూర్చొని ఒక ఒక ఓడంబడిక జరగాలి కదా, ఒక చర్చల ద్వారా జరుగుతుంది, డైలాగ్ ఉండాలి. నువ్వు ఏది పడుతుంది నీ ఇష్టం వచ్చినట్టు మూర్ఖంగా డిసిషన్స్ తీసుకొని నేను పట్టించుకోను, ఏమవుతుంది మేము ఆల్ టికెట్లు ఇస్తున్నాము, ఈ ఒక్కసారి ఉంటే ఇంకెప్పటికి వినాల్సి వస్తుంది అనే ధోరణి మీకు తలకాయలకు ఉంటే అట్లుండదు. ఎప్పుడు ప్రభుత్వాలు అట్లా నడవాయి. మీకు బేసిక్ అడ్మినిస్ట్రేషన్ కూడా తెలుస్తలేదు మీకు. మీ కాళ్ళను మీరు కూర్చున్న కొమ్మను మీరే గులగొట్టుకుంటారు. కాంగ్రెస్ వాళ్ళకి చెప్ప చెప్పదలుచుకున్నాము. మీ మీద విపరీతమైన వ్యతిరేకత వస్తున్నది. మీకు ఎవరు చెప్తున్నదో సోయికి రాండి మీరు. ప్రభుత్వం సంబంధించిన పెద్దలకు, క్యాబినెట్ మంత్రులకు కావచ్చు, లేకుంటే ఏంటిది దేశీ వాయిదా
చదువురాని వాళ్ళు
వే వేయమంటున్నారు. ఇగో చదువురా చదువురానులు తలమాసిగా చాలా మాటలు మాట్లాడిన ముఖ్యమంత్రి, జనాలకు కూడా చాలా తెలిసిపోయింది.
చదువురాని వాళ్ళు తలక మార్చిన వాళ్ళు.
చాలామంది చదువుకున్న నేను నేను అన్నా కదా మొన్న రాత్రి ఎవడో చేస్తే రాత్రిపూట కొన్ని గంటల వ్యవధిలో పదిహేను కిలోమీటర్లు ఆడోలు ఆడ విద్యార్థులు కావచ్చు, విద్యార్థులు తర్వాత విద్యార్థులు ఎక్కడి నుంచో ఓల్డ్ సిటీ సిటీ కాలేజ్ కాడికి వెళ్ళి నడుచుకుంటూ వస్తే ఒక పది మంది నన్ను ఆస్పిరెంట్స్ కాని వాళ్ళను, ప్రిపేర్ కాని వాళ్ళను, ఎగ్జామ్ రాయని వాళ్ళను చూపిమని చెప్పినాం. ఇప్పటిదాకా కనీసం మీకు సోయి ఉంటే మీకు అన్ని టీవీలు గీవీలు అన్నీ ఉన్నాయి కదా, అవి చూపించాలి కదా. ఇంకా ఉల్టా ఏంటంటే మీరు యూనివర్సిటీలో విద్యార్థులను కొట్టుడు, విచక్షణారహితంగా కొట్టు, గొడ్లను కొట్టినట్టు కొట్టుడు, పది పది మంది ఇరవై ఇరవై మంది గొడ్లను కొట్టినట్టు కొట్టుడు. ఇవాళ కూడా తీసుకొచ్చి ఇక్కడ హాస్పిటల్లో మీరు డాక్టర్తో తీపిస్తాడు కానీ పోలీస్ అనేది ఊడబిక్తాడా, కూర్చున్న సూది ఊడబిక్తాడా? అది ఊడబిక్కి ఏంది, ఏం మెసేజ్ చేయదలుచుకున్నారు మీరు జనానికి? ఏం మెసేజ్ చేయదలుచుకున్నారు? ఇప్పుడైతే క్లియర్గా చెప్తున్నాం, మీరు ఇట్లనే ఇదే వైఖరి ఉండి మేము ఏదంటే అది చేస్తామంటే అట్లీస్ట్ మీరు ఏదలుచుకున్నదో ఏదైతే మీరు కూర్చోబెట్టి నెగోషియేషన్తో కన్విన్స్ చేయండి. ఇప్పుడు కాకపోతే మేము ఆరు నెలలకు మళ్ళీ రెండు నెలలకు ఇస్తామా లేదా మిమ్మల్ని ఎవరు నమ్మతలేడు. ఎందుకంటే నువ్వు గవర్నమెంట్ రాకముందు చేసిన ప్రామిసెస్ వచ్చిన తర్వాత ఏది కూడా అమలు అయితే లేవు కాబట్టి మీరు ఇచ్చిన మీరే అన్నారు గ్రూప్ టూ మేము రెండు వేలు పెంచుతాము, గ్రూప్ త్రీ మూడు వేలు పెంచుతామని చెప్పి ఏం పెంచలే కదా. మీ మీద నమ్మకాలు లేకుండా పోయినాయి. సో మీరు నమ్మకాలు ఎట్లా తీసుకొచ్చుకుంటారో మీరే ఆలోచన చేయండి, కూర్చోండి. మీరు అంతా పెద్ద పెద్ద పండితులే కదా, మీరు మేనిఫెస్టో రాసింది. చిక్కడపల్లికి వచ్చి రాహుల్ గాంధీ వచ్చి చెప్పిండు కదా, సోనియా గాంధీతో మీరు ఆరు గ్యారంటీలలో దాంట్లో ఉన్నది కదా, ప్రియాంక గాంధీతో కూడా మీరు చేపించింది కదా. మరి మీరు అట్లనే వెళ్ళిర్రు, పైన ఢిల్లీలో అట్లనే వెళ్ళిర్రు, సోయికున్నారా లేదా అని చెప్పి మీకు తెలియ తెలియదలుచుకున్నాము. ఇట్లనే కనుక ఉండేది ఉంటే మాత్రం మీరు మీరు ఆగమవుతారు. మీరు మీరు ఒక దిక్కు కోపాన్ని చవి చూస్తారు, నిరుద్యోగుల కోపాలను చవి చూస్తారు. ఇంకోటి ఏంటంటే మానసికంగా చాలా ఒత్తిడిలో ఉన్నారు. ఏదో ఒక క్లారిటీ మీరు ఇమీడియట్గా తొందరగా మీరు ఒక కమిటీ వేసుకుంటారా, ఏదో చేసి నెగోషియేషన్ చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పి నేను నిరుద్యోగ యువకుల తరఫుకెళ్ళి నేను విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నా. ఈవెన్ జడ్సన్ జడ్సన్ కుటుంబం సంబంధించి కావచ్చు, తను కూడా ఒక ప్రతినిధిగా వాళ్ళ ప్రతినిధిగా వాళ్ళ కూర్చున్నారు. ఇలా విద్యార్థులు కూడా చాలా మంది మేము కూర్చుంటామంటే మీరు వద్దు, మీరు కూర్చోకండి, ఇది పోతే ఇంకెటో పోతుంది, కానీ కొంచెం నాలుగు రోజులు ఆగండి అని చెప్పి మళ్ళీ ఓపికగా మేము ఆపాల్సిన సిచ్యువేషన్ వస్తున్నది. ఆత్మహత్యలు పాల్పడతాం, ఇట్లయితేనే ఇంటర్ కావచ్చు అని ఒక పిల్లగాడు నాకు పొద్దుగాల ఫోన్ చేసిన వరంగల్కి వెళ్ళి ఫోన్ చేసి, అన్న ఇక మేము ఆత్మహత్యలు చేసుకుంటాము, ఇట్లయితేనే ఇంటర్ ఈ గవర్నమెంట్, కేంద్రం కూడా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు తెలంగాణ కూడా ఆత్మహత్యలతో ఇచ్చింది కాబట్టి మేము చేసుకుంటామని, అటువంటి వాటికి మీరు పోకండి, దయచేసి కొట్లాడేందుకు మేము ఉన్నాము, గట్టిగా కొట్లాడదాం, ప్రభుత్వాలతో మాట్లాడదాము. మీరేంటంటే మీరు జిద్దుకు, మీరు పం పంతానికి పోకండి, మీరు అహంకారానికి పోకండి. కేసీఆర్ లెక్క మీరు కూడా అట్లనే రెప్లికా లెక్క అయిదామని అనుకుంటే మాత్రం బూడిదలా కలిసిపోతారని చెప్పి చెప్పదలుచుకున్నాం మీకు.
కానీ పోలీసుల తీరు చూస్తే ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ?
పోలీసులు మోహరించారు, మఫ్తీలో కూడా పోలీసులు తిరుగుతారు, నిరుద్యోగులను లోపల రానిచ్చే పరిస్థితి లేదు.
అదే అన్నీ పిచ్చి చేష్టలు. వాళ్ళకి ఏంటంటే నాశనకాలం పుట్టినట్టున్నది, మెదడు పనిచేస్తలేదు ఎవరికి. పోలీసులతో కాదు, మీరు నెగోషియేషన్స్ తోటి జరగాలి. ఇక్కడ నేను అంతర్రాష్ట్ర క్రిమినల్ ఏమన్నా టెర్రరిస్ట్లా, బందిపోట్లా? ఆ బందిపోట్లనే ఊహాగానాలు ఉన్నారేమో, అందుకే యూనివర్సిటీలు అట్లా బడి ఇట్లా పెట్టి ఇట్లా గుద్దుడు. ఇది ఏం గుద్దుడు? ఆ ఎల్ కొడుకా ఎం కొడుకా ఏం భాషలే ఈ యూనివర్సిటీలలో మాట్లాడే భాషలా? మీరు ఎక్కడో దగ్గర ఓ మంత్రిగా మీరే ఉన్నారు, ముఖ్యమంత్రి గారు, మీరు ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారేమో అని మాకైతే డౌట్ ఉన్నది. ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వకపోతే మీరు చెప్పండి. ఇది ఒక మంచి కార్డియల్ వాతావరణం క్రియేట్ చేయండి. మీరు పోలీస్ పాలన, పోలీస్ రాజ్యము, ఇనుప బూట్లతోని తొక్కుతాము, లాఠీ దెబ్బలతోని తలకాయలు వలగొడతాము, ఇవన్నీ అనుకుంటా అనుకుంటా పోతే ఇటువంటి వాళ్ళు అదే చెప్పిన ఇంతకుముందు ఇటువంటి వాళ్ళు చాలా మందిని చూసినాము. మీ మీ పప్పులేమి ఇక్కడ ఉడికే పరిస్థితి లేవు. పోలీసు ప్రహారాల మధ్య మధ్యలో మీరు కనుక పాలన నడిపితే మీది ప్రజాపాలన అనబడదు, ప్రజాస్వామిక పాలన అనబడదు. మీరు ఉట్టిగా రాజ్యాంగం బుక్కు చేతులు పట్టుకొని పోజులు కొట్టుకుంటా బొమ్మలు తిరిగి ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ప్రజాపాలన అని చెప్పని ప్రజాస్వామిక ప్రజాపాలన అని పెద్ద పెద్ద బోర్డులు పెట్టుకున్నాడు కాదు మీరు చేసేది. మీ పాలనను చూపించాలి అటువంటిది. అందుకనే పోలీసులు కాదు, వీళ్ళు చెప్తే ఎవరు చెప్తే వింటారు, ఏం మాటలు చెప్తే వింటారు, ఏం ప్రామిసెస్ చేస్తారు ఏందనేది మీరు నెగోషియేషన్స్ ద్వారా, చర్చల ద్వారా జరగాల్సిన అవసరం ఉన్నది. దాన్ని వెంటనే మీరు పూనుకోవాల్సిన అవసరం ఉన్నది. లేకుంటే మాత్రం ఇది ఇక్కడితో ఆగే సిచ్యువేషన్ మాత్రం కన.